హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మనం ఇడ్లీ పెట్టిన తర్వాత లాస్ట్ ఒకటి రెండు గెరట్లు ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుందండి. అలా మిగిలిపోయిన ఇడ్లీ పిండితో Uttapam ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఊతప్పము టేస్ట్ సూపర్గా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇవి వచ్చేసి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టమాటో చట్నీ దేంతో తిన్నా సూపర్గా ఉంటాయి. మనం మార్నింగ్ ఇడ్లీ పెట్టిన తర్వాత ఆ మిగిలిన పిండిని ఈవినింగ్ ఈ Uttapam వేసుకోండి. ఎందుకంటే ఈవినింగ్ కల్లా పిండి అనేది కొంచెం పులుస్తుందండి. అలా పులిచింది అనుకోండి ఊతప్పము పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఊతప్పాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇది వచ్చేసి నేను మార్నింగు ఇడ్లీ పెట్టంగా మిగిలిన పిండి అండి. ఇది ఒక మూడు గెరట్లు ఉంటుంది. ఈ మూడు గెరట్ల పిండి వచ్చేసి ఒక ఐదారు ఊతప్పములు వస్తాయండి. ఒక ఇద్దరు లేదా ముగ్గురు తినచ్చు. ఇప్పుడు ఈ పిండిలో వచ్చేసి ఒక చిన్న కప్పు ఉప్మా రవ్వ, తర్వాత అదే కప్పుతో ఒక కప్పు అటుకులు కూడా వేసుకోవాలి. ఇవి పేపర్ అటుకులైనా పర్వాలేదు, లావుగుండ అటుకులైనా పర్వాలేదండి, ఏవైనా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి అదే కప్పుతో ఒక కప్పు సేమియాని కొంచెం నెయ్యి వేసి ఇలా దోరగా వేయించుకొని వేసుకోండి. ఇందులో ఉప్మా రవ్వ, అటుకులు ఇలా సేమియా వేసుకోవడం వల్ల Uttapam తినేటప్పుడు క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఉప్మా రవ్వ, అటుకులు, సేమియా మూడు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు సన్నగా తురుముకున్న క్యారెట్, ఒక కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు కరివేపాకు కూడా తీసుకొని సన్న సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు అలాగనే వేసామంటే తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు, కాబట్టి సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక స్పూను సన్నగా కట్ చేసిన పచ్చిమిరకాయ ముక్కలు, ఒక అర స్పూను సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇలా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవడం వల్ల Uttapam తినేటప్పుడు మధ్య మధ్యలో అవి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ పిండిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ దోశ పిండి కంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసిన రవ్వ, అటుకులు, సేమియా వచ్చేసి వాటర్ని పీల్చేస్తాయండి. అలా పీల్చినప్పుడు పిండి గట్టిగా అయిపోతుంది. అందువల్ల దోశ పిండి కంటే కొంచెం లూజుగా ఉండేలాగా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలి. ఒక Uttapam పోసిన తర్వాత మళ్ళీ ఇంకో ఊతప్పానికి పిండి గట్టి పడిపోతుంది. అలా గట్టిపడినప్పుడు ఇంకాస్త నీళ్లు పోసి కలిపి పోసుకోండి. ఇప్పుడు Uttapam ఎలా పోసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని గరిటతో బాగా కలిపి పిండిని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని వేసి మరీ మందంగా కాకుండా కొంచెం పలసగా గరిటతో ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ Uttapam అంచుల చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల Uttapam చాలా క్రిస్పీగా కాలుతుంది అనమాట. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం కాలనివ్వాలి. ఇలా ఒక నిమిషం కాలిన తర్వాత మూత తీసి ఈ ఊతప్పాన్ని మెల్లగా అట్లకాడతో ఈ సైడ్ తిప్పుకోవాలి. ఈ సైడ్ తిప్పుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఈ ఊతప్పాన్ని క్రిస్పీగా అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ సైడ్ ఎలా కాలిందో చూద్దాము. బాగా కాలిందండి. ఇప్పుడు ఈ ఊతప్పాన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా Uttapam తీసేసిన తర్వాత మరొక Uttapam ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. మనం మరొక Uttapam పోసేలోపు పిండి గట్టిగా అయిపోతుందండి. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసి పిండిని బాగా కలిపి ఫస్ట్ Uttapam ఎలా పోసామో అదే విధంగా మందంగా వేసి గరిటతో రౌండ్గా కొంచెం పలసగా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఈ Uttapam అంచుల చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని మూత పెట్టకుండా ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మిగిలిన ఇడ్లీ పిండితో Uttapam ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇవి వచ్చేసి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ Uttapam వచ్చేసి అల్లం చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో, టమాటా చట్నీతో దేనితోనైనా తినొచ్చండి. మనం ఉదయాన్నే టిఫిన్కి ఇడ్లీ చేసినప్పుడు కొంచెం కొంచెం ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా మిగిలిన పిండిని ఈవినింగ్ టైము ఇలా Uttapam చేసి పెట్టండి. అది మార్నింగ్ పిండి కాబట్టి ఈవినింగ్ కల్లా కొంచెం పులిసి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ మిగిలిన ఇడ్లీ పిండితో Uttapam ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీకు కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా Uttapam తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.